ఒరేయ్ యూట్యూబ్ నాగరాజు, ఈరోజు ఏదో ఇచ్చినావురా పెద్దొడుగురు మండలం పెద్దొడుగురు గ్రామం గురించి. ఎవరో విజయ్ వాడేదో వాళ్ళ మదర్కి పింఛనీ రాలేదని చెప్పి వాడు వైఎస్ఆర్ వాళ్ళతో అంతో ఇంతో లబ్ధి పొంది తాగి తందనాలు చేసుకునేటోనితో వీడియో ఇప్పించినారు వాళ్ళు లోకల్ లీడర్లు. నువ్వెందుకురా దాని గురించి ఏదేందో షాకు, అస్మిత్ రెడ్డికి షాకు, అది ఇది అని ఏదో యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటున్నావు. ఏం తెలుసురా నీకు అసలు? అస్మిత్ రెడ్డి గురించి పేరు ఎత్తేది కూడా నీకు లేదురా. ఆయన గురించి పేరు ఎత్తే కూడా నీకు అర్హత లేదు. యూట్యూబ్ ఛానల్ అంట, ప్రతి ఒడు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడము, యూట్యూబ్ ఛానల్ గురించి ఏదేదో పబ్లిసిటీ అయితే అంతో ఇంతో రూపాయి ఐదు రూపాయి వస్తుంది అనుకోవడము, పెట్టుకోవడం. నువ్వు అనంతపూర్లో ఇల్లు కట్టించినావు, గతంలో ఐ డ్రీమ్లో పనిచేసినావు, అక్కడ దొబ్బితే నువ్వేదో సొంత ఛానల్ పెట్టుకున్నావు. ఈ మధ్య నువ్వు చేసే రాసలీలన్నీ అక్కడ బయటపడి I dream channel అనే దానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి నిన్ను కాలుతో తంతే బయటకు వచ్చి యూట్యూబ్ ఛానల్ అనేది ఏదో పెట్టుకొని గానగరాలు చేస్తున్నావు బయటకు వచ్చి. ఏమనుకుంటున్నావు నాగరాజు నువ్వు? అసలు ఈ విజయ్ కుమార్ అనే వాళ్ళ మదర్కి పింఛన్కి అప్లై చేయలే వాళ్ళ మదరు, వాళ్ళ ఫాదర్ ఇచ్చినాడు రీసెంట్గా ఒక ఛానల్లో చెక్ చేసుకో, వీడియో కూడా ఇచ్చినాడు. మా వైఫ్ ఆ అస్మిత్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళలేదు, ప్లస్ మేము ఆన్లైన్లో కూడా అప్లై కూడా చేయలేదు అని చెప్పి, మా కొడుకు ఏదో ఏడో తాగి తందనాలు చేసుకుంటా వానికి ఎవడో డబ్బులు ఇస్తే వీడియో పెట్టినాడని చెప్పి వాళ్ళ ఫాదరే రీసెంట్గా వీడియో కూడా ఇచ్చినాడు. మా విజయ్ వీడు ఏం పేరు యూట్యూబ్ నాగరాజు, చెక్ చేసుకో. నువ్వు ఊరికే ఆయనకు చాకు ఈయన ఆయన పేరు ఎత్తే కూడా నువ్వు అనర్హుడివి. నువ్వు మాత్రం ఇదే మళ్ళీ రిపీట్ అయ్యిందా నీకు మాత్రం చాలా చాలా ఇబ్బంది పడతావు. అనంతపూర్లో ఇల్లు ఎలా కట్టినావో విత్ ప్రూఫ్తో వస్తాయి. నువ్వు ఏడాడ రాశిలీలలు చేసి డబ్బులు సంపాదించినావో విత్ ప్రూఫ్తో వస్తాయి. జాగ్రత్తగా బతుక్కో నాగరాజు, ఇబ్బంది పడతావు.